సిరిసిల్లల ఒక చిల్లర చేష్ట. వాస్తవానికి ముఖ్యమంత్రి అనేటువంటి ఎక్కడ ఉంటే అక్కడ దాని క్యాంప్ ఆఫీస్ అంటారు. ఇవాళ మరి ముఖ్యమంత్రి ఇంట్లో క్యాంప్ ఆఫీస్లో మోడీ ఫోటో పెట్టుకున్నాడా? పెట్టుకుంటాడా? అయినా ఒకవేళ అది ఏదైనా ఉంటే ఆఫీసర్ల పని, ప్రోటోకాల్ చూడాల్సిన పని. ప్రధానమంత్రిది ఎక్కడ ఉండాలి ఫోటోలు, ముఖ్యమంత్రిది ఎక్కడ ఉండాలి, రాష్ట్రపతిది ఎట్లా ఉండాలి, గవర్నర్ది ఎట్లా ఉండాలి అనేవి చూడాల్సిన బాధ్యత అధికారులది. కేటీఆర్ క్యాంప్ ఆఫీస్కి కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లా వస్తారు? వానిట్లో పెట్టుకుంటామా ఎవడో ఇష్టమైనవాడు? వానిట్లో పెట్టుకుంటామా, మన బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటామా ఎవడో పెట్టుకోవాలని తీటున్నాడు? కేటీఆర్ క్యాంప్ ఆఫీస్కి ఎట్లా వస్తాడు వాడు? చాలా స్పష్టంగా కనపడుతుంది ఇక్కడ పోలీసుల వైఫల్యం. కానీ ఈ చిల్లర వేషాలతో గతంలో హరీష్ రావు గారి ఆఫీస్ పైన దాడి చేసినారు, ఇవాళ కేటీఆర్ ఆఫీస్ గారి పైన. ఈ చిల్లర వేషాలు, ఈ చిల్లర దాడులతోని ఎందుకు చేస్తాం? వాస్తవానికి నిన్న హింస పురికొల్పాలని, దాంతో కొన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసిండు. ఇట్లాంటివి చేస్తూ మీడియాలో రోజు ఉండాలి ఏదో పద్ధతుల్లో అని చెప్పి వేస్తున్నారు. ఈ చిల్లర వేషాలతో ఇవ్వడం ఏర్పడడు. అది పనికి మాలిన పిరికి పందల చర్య తప్ప అది ఇంకొకటి కాదు. ప్రజల హృదయాల్లో ఉండాలి. కేసీఆర్ నామరూపాలు లేకుండా చేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా.